త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న.
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న,
చలో త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న.
ఎగిరేటి పోరాట జెండవు నీవు, ఎగిరేటి పోరాట జెండవు నీవు, మా బక్క పలసానల్ల దండువు నీవు.
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న. త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న.
అట్లా మెత్తేస్తూ ప్రజల పాట పైన నిషేధం ఈదిస్తూ, ప్రజా ఉద్యమాలు నిషేధం ఈదిస్తూ, ప్రజల పాట పైన తుపాకీ గురిపెట్టి, ప్రజల
ప్రజల పాట పైన తుపాకీ గురిపెట్టి, ప్రజల పాట తుపాకీ గురిపెట్టి,
పాట బందని చెప్పి, మాట బందని చెప్పి, పాట పాడాని అరే పాట పాడొద్దని పాలకులు ప్రకటిస్తే,
పాట పాడొద్దని పాలకులు ప్రకటిస్తే, పాట పాడొద్దని పాలకులు ప్రకటిస్తే,
ప్రాణమైన ఇస్తగని పాట నొదులాని, ప్రాణమైన ఇస్తగని పాట పాట నొదులాని దండకారణ్యము కొండలో
చలో త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న. త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్న.
ప్రాణమైన ఇస్తగని నేను పాటను వదలనని చెప్పి దండకారణ్యం కొండల్లో చేరినటువంటి మహానుభావుడు గద్దరన్న. తన జీవితకాలం ప్రజల కోసం, పీడిత తాడిత ప్రజల కోసం పోరాడినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన సర్వస్వం దారపోసి త్యాగం చేశాడు ఈ నేల కోసం, ఈ నేల తల్లి విముక్తి కోసం. ఆయన ఏ పాట రాసినా ఒక హిస్టారికల్, ఒక చరిత్ర. ఆయన ఏ పాట రాసినా ఒక హిస్టారికల్ పాట ఉంటుంది. ఏ పదాల అల్లిక చూసినా, ఇంతకుముందు ఉషక్క చెప్పినట్టుగా ఏ పదాల అల్లిక చూసినా, ఏ పదాల పొందిక చూసినా సాధారణ మానవుడు గొడ్డలి సిప్పందుకొని, గొడ్డలి సిప్పందుకొని లేదా గుత్తుపందుకొని, రాయందుకొని, రప్పందుకొని ప్రజలను పీడించే దొంగల పైన యుద్ధం చేస్తానని సిద్ధం చేసేదే గద్దరన్న పాట, గద్దరన్న మాట. తెలుగు సీమల తెలంగాణరా, తెలంగాణలో నల్లగొండర, కాలం పడి బల కాలం పడి రోకళ్ళ నందుకొని రజాకార్లతో రణం చేసిన నల్లగొండరా ఎర్రగొండరా,
ఎల్లగొండరా ఎర్రగొండరా నల్లగొండరా ఎర్రగొండరా,
నువ్వు నల్గొండ సెల్లరవే.
నా చెల్లె.
స్వర్ణమ్మ నల్గొండ చెల్లెలువే నా చెల్లెల స్వర్ణమ్మ,
తిలకం నువ్వు శిలకమ్మ తిలకమువే,
నా చెల్లెల స్వర్ణమ్మ, తిలకమ్మ తిలకమ్మే నా చెల్లెల స్వర్ణమ్మ,
వందనమో వందనమమ్మో.
నా చెల్లెల స్వర్ణమ్మ.
ఒక్కొక్క లైన్ తీసుకున్నప్పుడు మనకి ఆయన భాషలో పాటలు అర్థమై. నవాబులకు సవాల్ విసిరి దేశము కుల మీసం పీకి గడిలో మెడలు నరికి రజాకారుల రక్తం దాగి ఎట్టో నీ మట్టి సిద్ధం
చల్ ఓ
పుని గొడ్డలి దెబ్బం.
ఆ
అరే పటేల్ సైన్యముతో పందెమాడిన, ఆ పటేల్ సైన్యముతో పందెమాడిన ప్రపంచ చరిత్రలో నెత్తుటి గురుతు.
చల్ అమ్మా తెలంగాణమా కోట్లాది ప్రాణమా, అమ్మా తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
అమ్మా నీకు వందనాలమ్మ.
ఓ
అట్లా ఒక్కొక్క సందర్భానుసారాన్ని బట్టి నన్ను గన్న తల్లులారం తెలంగాణ పల్లెలారం మీ పాదాలకు వందనాలమ్మో.
మాయమాలారా
అటనై వస్తున్నామమ్మో
మాయమాలారా
పాదాలకు వందనాలమ్మో.
మాయమాలారా
అట్లా ఒక్కొక్క పాటలు హిస్టారికల్ పాటలు పదిహేడు భాషల్లో ఒక్కొక్క పాటను ఒక్కొక్క రూపంలో తీసుకొని పదిహేడు భాషల్లో ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందో,
నేస్తమారావా నల్ల దండు
దండుకు దండుకు డెబ్బై సేతులు పుట్టాయో
నేస్తమారావా.
దండుల్లో
ఓహో
తెలంగాణ ఉద్యమం వచ్చింది. మేమంతా తెలంగాణ మీద పాటలు రాసినాం, కానీ ఒక్కటే రెండు లైన్లు. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా. కథం ఒక్కసారి ఉద్యమం మొత్తం మలుపు తిప్పింది, పోరాటాల వైపు నడిచింది. అది గద్దరన్న పాటకున్నటువంటి శక్తి. కారంచెడులో, చుండూరులో, వేంపెంటలో, ప్యాప్లీలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఏ సమస్య జరిగితే ఆ సమస్య మీద అవలీలగా పేదోడి బాధలను, లేనోడి బాధలను అప్పటికప్పుడు అల్లుకొని పాడాము.
అప్పటికప్పుడు అల్లుకొని పాడావు, అప్పటికప్పుడు అల్లుకొని పాడావు.
ఏ గావు అమారో గల్లీ అమారంటూ పదిహేడు భాషల్లో గలమెత్తి పాడాం.
పాటవన్నో మాయన్న గద్దరన్నో, ఉద్యమాల బాటలో సాయన్న గద్దరన్న.
అట్లాంటి పాటలు పాడిన మహా మహా భారతదేశ సాంస్కృతిక సైనికుడా, నీ పాదాలకు ఇవే వందనాలు చెప్తూ మరొకసారి నిండు మనసుతో మనందరం గద్దరన్నను గట్టిగా చప్పట్లతో మనం యాద చేసుకుంటూ, తెల్లాపూర్ కార్పొరేటర్ నా ప్రియమైన మిత్రుడు గద్దర్ గలం అనేటువంటి ఈ దేశవ్యాప్తంగా దేశంలోనే మొట్టమొదటి విగ్రహం, ఈ దేశంలోనే గద్దరన్న పదిహేను ఫీట్ల ఎత్తు విగ్రహాన్ని ఏర్పాటు చేసి, ఆస్క్ అనేటువంటి ఒక సొసైటీని ఏర్పాటు చేసి, ఎడ్యుకేషన్ సొసైటీని ఏర్పాటు చేసి పూలే అంబేద్కర్ ఐడియాలజీని నా జాతి బిడ్డలకు అందించాలి. నా జాతి ప్రజలు ఎవరు తల వంచుకోవద్దు, తల ఎత్తుకొని బతకాలని చెప్తున్నటువంటి సంస్థగా సత్తన్న వారసుడిగా వచ్చినటువంటి కొల్లూరి భరత్ గారు తన అమూల్యమైన సందేశం ఇస్తారు. గట్టిగా చప్పట్లు.